Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఈరోజు నేను చాలా చాలా ఈజీగా చేసే ఆలూ బజ్జీ ప్రిపరేషన్ని చూపించబోతున్నాను. ఆలూ బజ్జీ కరకరలాడుతూ చేయడమే కాకుండా తక్కువ పిండితో ఎక్కువ బజ్జీలు ఎలా చేయాలో ఆ ట్రిక్ని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి నోరూరించే ఈ టేస్టీ స్నాక్స్ రెసిపీని చేయడానికి ఇలా రౌండ్గా ఉండే బంగాళాదుంపను తీసుకోండి. ముందుగా బంగాళాదుంపను పీల్ ఆఫ్ చేసి రౌండ్గా కట్ చేయాలి. అయితే మీ దగ్గర చిప్స్ స్లైసర్ లేకపోతే నైఫ్తో ఇలా కట్ చేయాలి. ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా మనం నైఫ్తోనే స్లోగా సన్నగా వచ్చేలాగా కట్ చేస్తే చాలా ఈజీగా మనం నైఫ్తోనే కట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర చిప్స్ స్లైసర్ లేకపోతే నైఫ్తో కట్ చేయండి. మీ దగ్గర చిప్స్ స్లైసర్ ఉంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. వన్ టూ మినిట్స్లోనే కట్ చేసుకోవచ్చు. తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు పిండిని కలపడానికి ఒక బౌల్లోకి శనగపిండిని తీసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ అల్లం పేస్ట్ని, సన్నగా తరిగిన ఒక టీ స్పూన్ కొత్తిమీర ఆకుని, అర టీ స్పూన్ జీలకర్రని తీసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, చిటికెడంత వంట సోడాని తీసుకొని బాగా కలపండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలపండి. కన్సిస్టెన్సీ ఇలా వచ్చేలా కలపండి. అలాగే పిండి అనేది మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఆలూకి బాగా పట్టేలా ఇలా కలపండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడి చేయండి. ఇప్పుడు ఒక్కొక్క ఆలు చిప్స్ని తీసుకొని పిండిలో బాగా కోట్ చేసి ఆయిల్లో స్లోగా డ్రాప్ చేయండి. అలాగే మనం ఆలు చిప్స్ అన్నిటినీ పిండిలో కోట్ చేసి ఇలా ఆయిల్లోకి తీసుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. నాకైతే కొంచెం పిండి మిగిలిందండి. నేనైతే ఒక ఆనియన్ తీసుకొని ఇలా ఆనియన్ బజ్జీలు అయితే చేస్తున్నాను. మనం ఆలు బజ్జీలు ఎలా చేస్తామో ఆనియన్ బజ్జీలు కూడా అలానే చేసుకోవాలి. బాగా ఫ్రై ఇలా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మనం ఆలు బజ్జీలని ఇలా వేడి వేడిగా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. క్రిస్పీగా అయ్యి ఇలా మంచి కలర్లో టర్న్ అయ్యాక వీటిని మీరు టిష్యూ పేపర్లోకి అయినా తీసుకోవచ్చు, లేదా వేడివేడిగా ఇలానే సర్వ్ చేయొచ్చు. అప్పటికప్పుడు క్విక్గా స్నాక్ చేయాలి అన్నా, క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు టేస్టీగా తినాలన్నా ఇలా ఆలు బజ్జీలు, ఆనియన్ బజ్జీలు చేసుకొని క్రిస్పీగా టేస్టీగా తినేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe.